నిర్గమకాండం 33వ అధ్యాయం 14వ వచనం ఇలా సెలవిస్తుంది, నా సాన్నిధ్యముతో నేను నీ వెంట వచ్చెదను, నీకు విశ్రాంతిని కలుగజేయుదును. ఆమేన్, హల్లెలూయా. దేవుడే మనతో వస్తా అంటున్నాడు. దేవుడి సాన్నిధ్యమే మనతో ఉంటా అంటుంది. మనకి విశ్రాంతి ఎక్కడికి వెళ్ళినా కూడా. కాబట్టి ఈ విశ్వాసముతో ఆ దేవాది దేవుని ఈ రోజు అంతయు స్తుతించి ఆరాధించుదాం. ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించడానికే మనం పుట్టాం అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దయచేసి విద్యాసాగర్ నా భర్త, అదేవిధంగా నా కోసం జ్యోత్స్న, మా ఇద్దరి కోసం దయచేసి ప్రార్థించండి. అదేవిధంగా అనేక మంది బిడ్డలు కేరళ రిట్రీట్కి వెళ్తూ ఉన్నారు, యూత్ రిట్రీట్కి, కపుల్ రిట్రీట్కి. సో ఆ బిడ్డలందరి కోసం మీరు ప్రార్థన చేయమని, అదేవిధంగా ప్రార్థనా విన్నపాలు మీలో ఎవరికైనా చెప్పాలి అని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా నేను నా భర్త మీ ప్రార్థనా విన్నపాలను ఆ దేవాతి దేవుడికి సమర్పిస్తాము కేరళ రిట్రీట్లో, డివైన్ నగర్లో. కాబట్టి మీ అందరి కోసం ప్రార్థిస్తూనే ఉంటాము. ఆధ్యాత్మికమైన బిడ్డలుగా మీరును మా కొరకు ప్రార్థించండి. ప్రయాణము దేవుడి మహిమార్థమై కొనసాగాలి అని ప్రార్థించండి. అదేవిధంగా ఈ ప్రయాణాలు దేవుడి మహిమార్థమై ఇంకా ఇంకా దేవుడి పరిచర్య కొరకై వాడబడాలి అని ప్రార్థించండి. ఆ దేవాదేవుడు మనల్ని నిండుగా మెండుగా దీవించి అభివృద్ధి బాటలో నడిపించునుగాక. ఆమేన్, హల్లెలూయా. God bless you all abundantly in the mighty name of Jesus. Amen.